హాయ్ అండి, welcome back to my channel maaintilifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి, ఇంతకుముందు దీనికి ముందు పెట్టాను కదా, విజయవాడ మ్యారేజ్కి అయితే వెళ్ళాము. బట్టలు అవి సదురుకొని ఎర్లీ మార్నింగ్ అయితే దిగాము అని చెప్పేసేసి అయితే పెట్టాను కదండి. ఇది దాని కంటిన్యూషన్ వీడియో అండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మేము దిగిన, మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి దిగాం కదా, ఆ రోజుదండి ఇది వ్లాగు. మేము ముందు రోజు నైట్ అయితే వచ్చాం కదా. నెక్స్ట్ డే మేము వెళ్ళిన నెక్స్ట్ డే మ్యారేజ్ అండి. మేము వెళ్ళిన రోజు మార్నింగ్ దిగిన రోజు కాకుండా ఆ నెక్స్ట్ డే మ్యారేజ్ అనమాట. నైట్ ఎయిట్ థర్టీకి విజయవాడ దగ్గర పామరు, పామరు నుంచి మళ్ళీ అక్కడ చింతలపూడి దగ్గర చాట్రాయిలో మ్యారేజు. మేము అబ్బాయి తరపున, నాకు మా పెద్ద అత్తగారి కూతురు కొడుకుదండి. అంటే మా అత్తగారు వాళ్ళ అక్క కూతురు కొడుకు మ్యారేజ్కి అయితే మేము వచ్చాము. ఇది ముందు రోజు మార్నింగ్ లాగా అనమాట. తెల్లారి పెళ్ళి కొడుకుని చేయడము, పెళ్ళి, సత్యనారాయణ స్వామి వ్రతము, రిసెప్షను. పెద్ద ఇప్పుడు బాగా సమ్మర్ కదా, వేడిగా ఉంటుందని పెద్ద పెద్దగా అకేషన్స్ అయితే ఏం పెట్టలేదండి. చాలా సింపుల్గానే చేశారు. యాక్చువల్గా వీళ్ళు పేరు మీద ఆగస్టులో పెడదామంటే ముహూర్తాలు లేవని చెప్పేసి ముందే పెట్టేశారు. సో అందుకని ఇంకా వేరే హల్దీ అలాంటి కార్యక్రమాలు కూడా ఎక్కువ లేకుండా చాలా సింపుల్గా అయితే మ్యారేజ్ చేశాము. ఎందుకంటే చాలా వేడిగా ఉంది, వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారు, ఉన్నోళ్ళకి ఇబ్బంది, చాలా ప్రాబ్లం అవుతుందని ఇంక ఇలా పెట్టారు. సో ఊరికే ఇంట్లో సరదాగా మేమైతే కోన్లు అయితే పెట్టుకున్నామండి. కోన్లు పెట్టుకోవాల్సిన వాళ్ళు కోన్లు పెట్టుకున్నారు. గోరింటాకు కావాల్సిన వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు, కొంచెం ఏజ్డ్ పర్సన్స్, అదే ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అయితే గోరింటాకు నూరించుకొని పెట్టుకున్నారు. మేమైతే కోన్ పెట్టుకున్నాం. అంటే మా చుట్టాలమ్మాయే, మా ఇంకొక ఆడపడుచు కూతురే పెట్టింది. మేము బయట నుంచి కూడా ఎవరిని పిలవలేదు. ఎందుకంటే చెప్పాను కదా, పెద్దగా ఏమి హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసుకున్నాము. తర్వాత భోజనాలకి, పెళ్ళి కొడుకుని చేసినప్పుడు భోజనాలకి మళ్ళీ ఇంట్లో ఈ టూ త్రీ డేస్ ఉంటాం కదండి, ఆవకాయ కావాలని కొత్త ఆవకాయ అయితే పెట్టేశారు. అసలు చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలు. అందుకని నేను కూడా దాన్ని పెట్టేటప్పుడు షూట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే నేను ఈ కోన్ పెట్టుకోవడం వల్ల షూట్ చేయలేకపోయాము. పచ్చడి చాలా కలర్ఫుల్గా ఉంది. ఆ పచ్చడి లాగానే మా చేతులు కూడా ఎర్రగా పండాయి. అదే అనుకుంటూ నవ్వుకుంటూ వీడియోలు తీసుకున్నాము. తర్వాత ఇది పెళ్లి రోజు మార్నింగ్ అండి. పెళ్లి రోజు మార్నింగ్ అయితే ముందు మాకు దేవుణ్ణి పెడతారు. ఇలాగా అరిసెలు, ముద్దపప్పు, పరమాన్నం ఇవి చేసేసి ముందు దేవుణ్ణి అయితే పెడతారు ఇంట్లో. తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత మార్నింగ్ పెళ్లి కొడుకుని అయితే చేసేసారు. అన్నీ ఫాస్ట్గానే చేసేసాము, ఎందుకంటే ఆ రోజు నైట్ మార్నింగ్ ప్లస్ మాకు జర్నీకి త్రీ అవర్స్ పట్టిద్దండి పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి.
అందుకని అన్నీ ఎర్లీ మార్నింగ్ ఫాస్ట్గానే అయిపోయినాయి. ఇంకా తరంబ్రాలు బియ్యం కలపడం అవన్నీ నేను ఇంకా షూట్ చేయలేకపోయాను. ఇది సింపుల్గా ఇవ కుదిరినప్పుడల్లా షూట్ చేశాను. నాకు అసలు షూట్ చేయడం కూడా అసలు కుదరలేదు. ఇంట్లో ప పెళ్లి పనులు అవి ఇవి చేసుకుంటా సరిపోయింది. తర్వాత ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ కంపల్సరీ పెళ్ళికి గాజుల అమ్మాయిని పిలుస్తారంటండి. ఇది బాగా నచ్చింది మాకైతే. ఎందుకంటే ఇవి ఇదివరకు ఇదివరకు ఉండేవి, ఇప్పుడు లేవు. ఇక్కడ మాత్రం ఇంకా ఈ పద్ధతి అయితే నడుస్తుందంట. గాజుల ఫంక్షను పెళ్ళికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఎన్ని డజన్స్ కావాలంటే అన్ని డజన్స్ గాజులు అనేది ఏపిస్తారండి. పెళ్ళి వాళ్ళే ఏపిస్తారు, మనం ఏం కొనుక్కోక్కర్లేదు. సో అందరము అలాగా ఎవరికి నచ్చిన వాళ్ళు మ్యాచింగులు, మళ్ళీ ఈవినింగ్ చీరల మీదకి మ్యాచింగు అవి అన్నీ కొనేసుకొని గాజుల అమ్మాయి దగ్గరే బాగా ఎక్కువ టైం స్పెండ్ చేసాం మేము. తర్వాత భోజనాలు చేసేసామండి. ట్వెల్వ్కే భోజనాలు అనేవి పెట్టేశారు. ఎందుకంటే టూ కల్లా మేము స్టార్ట్ చేసి స్టార్ట్ అయ్యి మళ్ళీ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి. So evening five five thirty కల్లా వచ్చేసామండి. నైట్ ముహూర్తం వచ్చాక వాళ్ళు బాగా welcome బాగా చెప్పారు క్రాకర్స్ వాటితో. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాము. కళ్యాణ మండపం కూడా ఏమీ కాదండి, వాళ్ళు ఇంటి ముందే స్టేజ్ వేసి డెకరేషన్ చేసి పెళ్లి చేశారు. ఫంక్షన్ హాల్ కాదు, ఏమీ కాదు. మనకి ఓల్డ్గా ఇదివరకు వెనకటి పద్ధతిలో ఎలా చేస్తున్నారో ఇంటి ముందు ప పందిళ్ళేసి అలాగే చేశారు వీళ్ళు. చాలా రోజుల తర్వాత ఇలాంటి మ్యారేజ్ అయితే మేము చూసాము. తర్వాత ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేసిన తర్వాత చాలా టైంకి మంగళసూత్రం అయితే కట్టాము. ఎందుకంటే అమ్మాయి అబ్బాయిని ఫోటోలు తీయడము, ఫ్రెండ్స్ రావడము, వాళ్ళు విషెస్ చెప్పడము, ఎందుకంటే వచ్చిన వాళ్ళు భోంచేసి వెళ్ళిపోతారు కదా. సో అందుకని జీలకర్ర బెల్లానికి మంగళసూత్రానికి అయితే చాలా టైం అయింది. తర్వాత ఇంకా ఫైనల్గా మంగళసూత్రం కట్టేశాక ఇంకా తరంబ్రాలు అవన్నీ పోసుకున్నాక మేమైతే రిటర్న్ అయిపోయామండి. అమ్మాయి అబ్బాయి వచ్చేసరికి మళ్ళీ అక్కడ రెడీ చేయాలని చెప్పేసి మేమైతే వచ్చేసాము. ఫోటోగ్రాఫర్లు ఫోటోలకే ఎక్కువ టైం ఏమంటే మ్యారేజ్ మాత్రం ఇక్కడ లేట్ అయిపోయింది. జీలకర్ర బెల్లం మాత్రం టయానికి పెట్టాము, మంగళసూత్రం మాత్రం చాలా టైం తీసుకున్నారు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మాకు కంపల్సరీ ద్వారకా తిరుమల అయితే వెళ్ళాలండి పెళ్లి బట్టలతోనే. అందుకని చెప్పేసేసి మేము అబ్బాయితో కాకుండా మేము ముందైతే వచ్చేసాము. మళ్ళీ ఇంటి దగ్గర ప్రిపరేషన్స్ అవన్నీ చెయ్యాలి కదా అన్నట్టుగా, వ్రతానికి అన్నిటికీ కావాలన్నట్టుగా. ఇంక అందుకని మేమైతే అమ్మాయి అబ్బాయి వచ్చేటానికి ఇంటికి వెళ్ళిపోయి ఇంకా మంగళహారతి అయితే రెడీగా ఉన్నామండి. ఆడపడుచు అయితే మంగళహారతి చెప్పి పేర్లు చెప్పించి ఇంట్లోకి అయితే ఆహ్వానించింది. కంపల్సరీ పేర్లు చెప్పి ఇంట్లోకి ఆడబిడ్డ అయితే ఆహ్వానించాలండి. తర్వాత వచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి ఎమ్మటే మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేసేసారు. ఎందుకంటే ఆ నెక్స్ట్ డే మళ్ళీ రిసెప్షన్ అనమాట. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. కొంచెం రెస్ట్ ఉండాలన్నట్టు, ఎందుకంటే వ్రతం చేసిన తర్వాత రెస్ట్గా ఉంటుంది, ఇంక ఇవాళంతా రేపు రిసెప్షన్కి ఫ్రెష్గా ఉంటారని. నేను ఇంకా రిసెప్షన్ అయితే షూట్ చేయలేదండి, కొంచెం హడావుడి అయిపోయింది. సో ఇది మేము విజయవాడలో ఎంజాయ్ చేసిన పెళ్లి వీడియో అండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నేను ఏ విధంగా చిన్న చిన్నగా షూట్ చేశానో అదంతా మీకు షూట్ చేశాను. Thank you for watching friends.